Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి అటుకులతో స్నాక్స్ రెసిపీ అండి. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే అండి మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ విధంగా ఆనియన్ బూందీతో సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు అండి పల్లీలు, నువ్వులు, కొబ్బరి అండి. మనం చుడువా చేస్తూ ఉంటాం కదండి అటుకుల ఫ్రై, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. పుట్నాలు అండి, మీరు అన్నిటినీ వేయించుకోవాలి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, పుట్నాలు అండి నేను పొడి చేసి పెట్టుకున్నాను, అందుకే వేయించట్లేదు. చూసారు కదా, ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అండి నేను సన్నగా తురుముకొని ఫ్రై చేశాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునండి పొడి చేసుకోవాలి. ఈ అటుకులండి పత్తిలాగండి, ఇవి మనం చుడువా చేసుకుంటాం కదండి ఆ అటుకులండి. ఇప్పుడండి దీంట్లో జీలకర్ర వేసుకోవాలండి మిక్సీ జార్లో, కొంచెం ధనియాల పొడి, కారం అండి, అటుకులకు సరిపడంత కారం వేసుకోవాలి, ఉప్పు అండి. ఇప్పుడు దీంట్లోనే పుట్నాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పుట్నాల పొడి ఉంది కాబట్టి వేసానండి, లేదా అన్నిటితో పాటు పుట్నాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలండి, లేదా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అండి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడండి వీటిలో అటుకులు వేసుకోనండి ఫ్రై చేసుకోవాలండి. అటుకులు కొంచెం క్రిస్పీగా అయితే బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. పల్లీలు, నువ్వులు తినని పిల్లలు ఉంటారు కదండి, ఈ విధంగా పొడి చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా అన్నీ తినేస్తారండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తే బాగుంటుంది. అన్నీ కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి చేయడం కూడా. ఈ విధంగా చేసి పెట్టుకోనండి, ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. 20 డేస్ వరకైనా ఉంటుందండి. మనం తినే ముందు ఈ విధంగా ఆనియన్ బూందీతో సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.